A P Bullion Gold Silver and Diamonds Merchant Association United ఎగ్జిబిషన్ను November ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగవ తేదీ వరకు నాలుగవ ఎడిషన్ను విజయవాడలోని ఎస్ఎస్ కన్వెన్షన్ సెంటర్లో నిర్వహించడం జరుగుతుందని రాష్ట్ర అధ్యక్షులు కె విజయ్ కుమార్, బి శంకర్రావు, అనిల్ కుమార్, అనిశెట్టి రామకృష్ణ, నితిన్ అగర్వాల్ పేర్కొన్నారు. మంగళవారం కాకినాడ రాయల్ పార్కులో ఏపీజీజేఎఫ్ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ ఎగ్జిబిషన్ను వ్యాపారస్తులు తిలకించి వ్యాపార అభివృద్ధికి సహకరించాలని కోరారు. ఈ సమావేశంలో అనిల్ కుమార్ జైన్, బహదూర్ జానీ, నాగులకొండ రాము, కె ప్రభాకర్, పులవర్తి సీతారామమూర్తి తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ బంగారు వెండి వర్తక సంఘం అధ్యక్షుడు కమలా విజయ్ కుమార్ మాట్లాడుతున్నాను. వచ్చే నెల నవంబర్ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడులో ఆల్ ఇండియా ఎగ్జిబిషన్ ఏర్పాటు చేస్తున్నాం. దీనికి ఈ రోజున తూర్పుగోదావరి జిల్లా నుంచి వ్యాపారస్తులు అందరూ రావటం, రామచంద్రాపురం, పిఠాపురం, రావులపాలెం, మండపేట, రాజమండ్రి అన్ని ఊళ్ళ నుంచి వచ్చారు. ఇక్కడ రోడ్ షో ఏర్పాటు చేస్తున్నాం. ఇది ఎందుకు పెడుతున్నాం అంటే, మా బంగారు వ్యాపారస్తులందరూ ఇతర రాష్ట్రాలకు పోయి కొనాలంటే చాలా కష్టం, అందరూ పోలేరు. ఇది అందరికీ ఉపయోగకరంగా ఉంటుందని విజయవాడలో ఈ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశాం. ఈ ఎగ్జిబిషన్లో దాదాపు రెండు వందల స్టాప్ యాభై స్టాల్స్ పెడుతున్నారు. పద్దెనిమిది రాష్ట్రాల నుంచి కూడా అమృత్సర్, బాంబే, కలకత్తా, హైదరాబాద్, బెంగళూరు, మైసూర్ అన్ని రకాల వస్తువులు కూడా ఇక్కడ స్టాల్స్ దగ్గరకు వస్తున్నాయి. ఎక్కడో మనం దూరంగా పోయే బదులు మన ఇంటి దగ్గరికి వస్తున్నాయి. మన వ్యాపారస్తులందరూ ఎక్కువ మంది రావడం కోసం, అందరికీ పరిచయం కల కోసం ఈ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ బిలియన్ అసోసియేషన్ వారు ఎగ్జిబిషన్ నవంబర్ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడో దాకా నిర్వహిస్తున్నారండి. ఇలా మొట్టమొదటిగా రోడ్ షో కాకినాడలో పెడతాం. కాకినాడ అధ్యక్షుడిగా నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. వీరు చాలా సూ సూచనలు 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 ఇచ్చారు మా వ్యాపారస్తులకి. అంటే ఇది only B to B business to బిజినెస్గా అవుతుందండి. ఇది ప్రజలు గమనించాలని కోరి ప్రార్థిస్తున్నాం. వ్యాపారస్తులుగా మేము చాలా సంతోషిస్తున్నాం. మాకు చాలా సూచనలు ఇచ్చినందుకు మా ప్రెసిడెంట్ విజయ్ కుమార్ గారికి, శాంతిలారి గారికి, అలా జిల్లా నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అండి.